హాయ్ అండి, ఇది సండే వీడియో అండి. సండే తెచ్చిన చేపలు అనమాట. సండే ఏ ఐటమ్స్ తెచ్చాము, ఏ రేటుకి వేసాము అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. ఈ సండే వీడియో పెట్టడం మాత్రం కొంచెం లేట్ అయిపోయిందనమాట. ఇకపోతే చేపలన్నీ తెచ్చినవి కూడా సంచులతో అయితే తెస్తాం కదా, అవన్నీ కూడా సపరేట్ సపరేట్ చేసేసి ట్రైల్లో అయితే వేసేసాను అనమాట. చూసారా, ఇవన్నీని దేనికి దానికి అన్నీ ఏరేసి ఒక్కొక్క ఐటెం ఒక్కొక్క బాక్స్లో అయితే వేసేసాను. ఇవన్నీ ఇంకా కిందనే ఉన్నాయన్నమాట. బల్ల మీద అయితే ఏవి ఇంకా సర్దలేదు. గులివిందులు, కానగడతలు, రొయ్యలు ఇవన్నీ సపరేట్ సపరేట్ చేసేసాను. ఇంకా బల్ల కడిగేసి అయితే బల్ల మీద పెట్టాలన్నమాట ఇవన్నీ కూడా. అలాగే ఆ పక్క సంచులతో ఉన్నవన్నీ చెరువు చేపలు అనమాట. సందువాలు, శీలావతులు అవన్నీ కూడా ఆ పక్కన ఉన్నాయి. అవి ఇవి కూడా నీట్గా అన్ని బల్ల మీద పేర్చాలి. ముందైతే బల్ల కడిగేసి ఇవన్నీ కూడా బల్ల మీద పెట్టేద్దాము. ఇవి కిందన పేర్చినప్పటికే కస్టమర్స్ అయితే వచ్చేసారనమాట. ఏ ఐటమ్స్ తెచ్చాము అనేది చూస్తున్నారు. చూసారా, ఇవన్నీ కూడా ఈరోజు మంచి మంచి ఐటమ్స్ అయితే వచ్చాయండి. ఈ సండే మాత్రం చేపలు ప్రతి చేప కూడా చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఇవన్నీ చెరువు చేపలు. చెరువు చేపలు కూడా చాలా పెద్ద పెద్ద ఐటమ్సే తెచ్చానండి ఈ వారం. అంటే తెచ్చినవే ఎప్పుడూను, కానీ పెద్ద పెద్దవన్నీ తెచ్చాను అనమాట. కస్టమర్ అయితే చూస్తున్నారు ఏం చేపలు తెచ్చాను అనేది. ఇవన్నీ కూడా ముందు బల్ల అయితే సర్దేసి బల్ల మీద అయితే నీట్గా పేర్చేద్దాము. మంచి మంచి ఐటమ్స్ కదా. వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ కూడా సర్దేద్దాము. బల్ల మీదకి వెళ్ళిపోతే ఏ ఐటమ్స్ తెచ్చాము అనేది వీడియోలో అయితే క్లియర్గా చూపించేస్తాను. ముందుగా చూస్తున్నవైతే శీలావతులు అనమాట. చూసారా, అన్నీ కేజీ సైజులే తీసుకొచ్చాను. కేజీ సైజులో కానీ చేపలు మాత్రం సూపర్గా ఉన్నాయండి. బాక్స్ అంతటికీ కూడా ఒక్క చెన కూడా రాలేదు, అంత బాగున్నాయి. ఫ్రెష్ చేపలు తీసుకొచ్చామండి ఈ వారం మాత్రం. చూసారా, అన్నీ కేజీ పావు, కేజీ వంద గ్రాములు అలా ఉన్నదన్నమాట. ప్రతి చేప కూడా కేజీ కంపల్సరీ వచ్చింది. ఇవైతే బాక్స్ వరకు వేసుకున్నాను. బాక్స్ అయితే నాలుగు వేలు పడిందనమాట. ఫ్రెష్ చేపలు వచ్చాయి కానీ రేట్లు మాత్రం చాలా ఈ వారం ఎక్కువైపోయింది బాగానా. కొంచెం పైన అయితే పెట్టాను, కొంచెం కిందనున్నాయన్నమాట. దాని తర్వాత జడ్వాలు. జడ్వాలు మాత్రం ఈ వారం రెండు కేజీలన్నర మూడు కేజీల మధ్యలో వచ్చేసాయి. బాక్స్కి అయితే పదహారు చేపలు వచ్చాయండి. చాలా పెద్ద పెద్ద ఐటమ్స్ అన్నమాట ఈ జడ్వా మాత్రం. చూసారా, ఇందులోనైతే నాలుగు ఐదు కేజీల చేపలు కూడా వచ్చినవి రెండు ఉన్నాయండి. అవైతే అడుగులు ఉండిపోయినట్లున్నాయి.
జడ్డువాలు మాత్రం సూపర్ ఉన్నాయన్నమాట. ఇంత పెద్ద చేపలైనా పొట్ట ఏలబడ్డం గట్టా ఏమీ లేదు. స్ట్రైట్గా ఉండడం వల్ల ముక్కలు మాత్రం ఎక్కువ పడతాయి అన్నమాట జడ్డువాకి. ఇవి కూడా బాక్స్ వరకే తీసుకున్నాను. ఇవైతే బాక్స్ నాలుగు వేల ఎనిమిది వందలకైతే వేశారు. దాని తర్వాత ఏమొచ్చి బొచ్చులు బొచ్చులు రెండేసి కేజీలు తీసుకున్నాను ఈ వారం అయితే. ఇవైతే తక్కువే, పదిహేను కేజీల వరకే వేసుకున్నాను అనమాట. బొచ్చుల రేట్ బాగా పెరిగిపోయిందండి. బొచ్చు జడ్డువా కూడా చాలా ఎక్కువ ఉంది. అక్కడే నూట అరవై రూపాయలు, నూట అరవై ఐదు అలా పడిపోయింది అనమాట రేటు. దానివల్ల ఇవైతే పదిహేను కేజీలే వేసుకున్నాను. ఈ పక్కన్నీ ఇంకా బొచ్చులన్నీ కూడా ఇంకా మీదనే పెట్టేసాను, ఇంకా కిందన పెట్టలేదు. పదిహేను కేజీలకి ఏడు చేపలు ఎనిమిది చేపలు వచ్చినట్లు ఉన్నాయి. దాని తర్వాత ఈ సందువాలు కేజీ సైజులో వేసుకున్నాను. ఇవి చూసారు ఈ పక్కనే ఇవి ముప్పై కేజీల బాక్స్ తీసుకున్నాను. ముప్పై చేపలు వచ్చినట్లు ఉన్నాయి, కేజీ చేపలే. ఇవన్నీ కూడా చందువాలు గొప్ప ఫ్రెష్గా ఉన్నాయండి ఈ వారం మాత్రం, చాలా బాగున్నాయి. దాని తర్వాత ఏమొచ్చి రొయ్యలు, రొయ్యలతో మాట్లాడలేకపోతున్నాం అన్నమాట. బాస్కెట్ అయితే రెండు వేల ఎనిమిది వందలు అయిపోయిందండి. శనివారం కూడా రొయ్యల కోసం వెళ్ళాను, కానీ శనివారం అయితే దొరకలేదన్నమాట. ఏ బాస్కెట్ దగ్గరికి వెళ్ళినా మూడేసి వేలు అలా చెప్పేవారు. ఇది రెండు వేల ఎనిమిది వందలకైతే వేసుకున్నాను. ఇలా వేసుకున్నా సరే కేజీ నాలుగు వందలే పడిపోతుంది అనమాట. అంత కాస్ట్ ఎక్కువని తీసుకున్న వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. రొయ్యలు అయితే చాలా పెద్ద సైజే వచ్చాయి, సముద్రం రొయ్యలు అనమాట ఇవి. ఇవైతే రెండు బాస్కెట్లు వేసుకున్నాను. ఒకరికైతే రొయ్యల ఆర్డర్ ఉందని చెప్పాను కదా, వాళ్ళకి ఇవ్వగా రిమైండింగ్ అయితే బొట్టలోనే వేసాను అనమాట. దాని తర్వాత కానాగడతలు, కానాగడతలు ఎప్పుడైనా చూసారా పదహారు వందలకు కొనడం? కానీ ఈ వారం అయితే పదహారు వందలకు కొన్నానండి. రేట్లు మాత్రం బేభత్సంగా పెరిగిపోయి ఉన్నాయండి కానాగడతలు. కానాగడతలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి, కానీ పదహారు వందలు పెట్టి కొనవలసి వచ్చిందనమాట. కస్టమర్స్ కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారు అంత రేట్లు అయితే ఎక్కుపోవడం వల్ల. కేజీ అక్కడే రెండు వందల యాభై అలా పడిపోతుంది అనమాట. కానాగడతలు ఎప్పుడు మనం రెండేసి వందలకి అలా అమ్మేవారు, పన్నెండు వందలు అలా ఉండేటప్పుడు రేటు. ఒక మూడు నాలుగు వారాల నుంచి మాత్రం ఈ కానాగడతలు చాలా రేటుగా ఉన్నాయండి. దాని తర్వాత ఏమొచ్చి గులివిందులు, గులివిందులు కూడా యాజ్ it ఈజ్గా కానాగడతలు అవి ఒకటే రేటు మీద వెళ్ళిపోతున్నాయి అన్నమాట. గులివిందులు మాత్రం చాలా పెద్ద సైజు వచ్చాయి, చూస్తుంటే మాత్రం ముచ్చటేసేస్తున్నాయి అన్నమాట ఈ గులివిందులు మాత్రం. ఇవి ఆ రెండు వందల యాభై రూపాయలు అక్కడే పడిపోయిందండి, కొనే దగ్గరే పడిపోయింది. కానీ అంత రేట్ చెప్తే మాత్రం తీసుకున్న వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారనమాట. చేపలు అయితే మాత్రం చాలా ఫ్రెష్వి, చాలా మంచి చేపలు కూడా ఈ వారం అయితే తీసుకొచ్చాను.
ఇవన్నీ కూడా గులివిందల బాక్సు. ఇవైతే ఇంకా ఎవరికి వేయలేదు, ఇంక ఈ బాక్స్లోనే ఉన్నాయి. దాని తర్వాత ఏమొచ్చి ఇవి సన్ పసుపు పార్లు చూసారా. ఇవి ఒక బాస్కెట్ వరకు తీసుకున్నాను. ఇది కొంచెం పద్నాలుగు వందలకి అయితే వచ్చింది. రెండు వందల యాభై చెప్పి రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై అవి అలా అయితే వేసాను అనమాట. ఈ పసుపు పార్లు మాత్రం చిన్న పెద్ద చిన్న పెద్ద వచ్చేసాయి. పెద్దవి తక్కువ ఉన్నాయి, కిందనంతా కూడా చిన్న సైజు పెట్టేశారనమాట. అందువల్ల రెండు ఇరవై, రెండు ముప్పై అలా వేసేసాను కేజీలు. దాని తర్వాత చెరువు రొయ్యలు కూడా తీసుకొచ్చాను. ఇవి ఒక ఐదు కేజీలు మనకి ఆర్డర్ ఇచ్చారనమాట చెరువు రొయ్యలు. వాళ్ళకైతే ఇవి ఇంకా చేసి ఇవ్వాలి. దాని తర్వాత ఏమొచ్చి ఇంకా ఐటమ్స్ చూపించేస్తాను. చెరువు రొయ్యలు అనమాట ఇవి. ఇవి ఒక కేజీ వరకు ఉన్నాయి, వాళ్ళకి ఇచ్చేగానా. ఇవి అయిపోయాయి అనమాట, వాళ్ళకి చేసి ఇవ్వాలన్నమాట ఇవి కూడానా. చెరువు రొయ్యలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి, సైజు కూడా బాగుందన్నమాట. ఇవైతే రెండు వందల అరవై రూపాయలకి అయితే వేసారు కేజీ. తర్వాత ఏమొచ్చి పీతలు, పీతలు కూడా బాస్కెట్ తీసుకున్నాను. పీతలు అయితే పదిహేను వందల యాభై రూపాయలకి వేసుకున్నాను అనమాట. పదహారు యాభై అలా చెప్పారు. కనీసం పెద్ద పీతలు కూడా లేవు, అన్నీ చిన్న చిన్న పీతలే ఉన్నాయి. కానీ రేటు మాత్రం ఎంత ఎక్కువైపోయిందండి ఈ పీతల రేటు మాత్రం. రెండు వందల యాభై చెప్పినా ఎవరు పట్టుకెళ్ళట్లేదు అనమాట. రేట్ అయితే చిన్న సైజు అయిపోయాయి, అదే పెద్దవైతే మూడు వందలు చెప్పినా పట్టుకెళ్తారు, చిన్న సైజు వస్తాయి. దాని తర్వాత ఏమొచ్చి వంజరాలు కేజీ సైజులు తీసుకున్నాను. వంజరాలు ఎనిమిది చేపలు తీసుకున్నాను కదా, ఒక నాలుగు వరకు అయితే అమ్మేశాను. కేజీ సైజులు కదా, కేజీలు వస్తే మాత్రం వంజరాలు బేనే అయిపోతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మంగళవారం మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. మరి సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్ మరి.